ఇక్కడ చూసినట్లయితే అన్ని మెషిన్స్ కనిపిస్తున్నాయి. మరి మెషిన్స్ ఏంటి, వీటి వల్ల ఏం యూస్ ఉంటుంది, అసలు ఎక్కడి నుంచి వచ్చారు అన్ని తెలుసుకుందాం. సార్ మీ పేరు?
నా పేరు వెంకటేష్ అండి.
ఓకే సార్, ఏంటి సార్ ఈ మెషిన్స్?
కంపెనీ ఇది విత్తనాలు పెట్టే మిషన్స్ అండి.
ఓకే
ఇది బ్రాండ్ వచ్చేసి రోహిత్ కృషి అని చెప్పేసి పూణే కంపెనీ, మహారాష్ట్రది.
ఓకే, ఫోన్ తెలంగాణలో ఉన్నాయా సార్ బ్రాంచెస్ ఏమైనా?
తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్ వచ్చేసి జహీరాబాద్, సిద్ధి వినాయక అగ్రో.
ఓకే ఓకే సార్.
మొత్తం తెలంగాణకు సప్లై ఇస్తారు.
సో ఈ అన్ని మెషిన్స్ విత్తనాలకు సంబంధించినవి సార్?
అన్ని విత్తనాలకు సంబంధించినవి. ఇది మల్టీ క్రాప్ షీట్ డ్రిల్. ఇది 6 రోస్ ఉంటాయి, 6 రోస్లో.
ఓకే,
ఇది మీకు 68,000లో వస్తుంది.
68,000 మొత్తం 6 రోస్. ఇది 6 రోస్ విత్తనాలు ఈ మిషన్ ద్వారా వస్తాయి.
6 రోస్
దీని కాస్ట్ వచ్చేసి 68,000.
68,000.
నెక్స్ట్ ఇంకొకటి మిషన్ చూద్దాం.
ఇది వచ్చేసి ఎడ్లతో నడిపేయడానికి పనిచేస్తుంది. ఇది 3 రోస్.
ఓకే, సో ఇక్కడ ఎడ్లు పెట్టి ఎడ్లతో నడిపేది అనమాట.
దీనికి
3 రోస్ ఉంటాయి.
పైప్ కనెక్ట్ చేసి ఎడ్డుకు కట్టిన తర్వాత 3 రోస్లో ఇది పనిచేస్తుంది అనమాట. దీంట్లో ప్రతి ఒక్క విత్తనం పెట్టుకోవచ్చు.
కాస్ట్ ఎంత?
28,000.
ఓకే,
సబ్ సోయిలర్ అంటారండి. ఇది వచ్చేసి సబ్ సోయిలరు. ఇది గట్టి భూములు ఎప్పుడైనా గట్టి పడతాయి కదా, వర్షాలు ఎక్కువైనప్పుడు ఇది అంటే వర్షం పడకన ముందే ఇది దున్నుకున్నాం అనుకోండి, నీళ్లు మొత్తం భూమిలోకి ఇనికిపోతుంది అన్నమాట. దీంతో ఏమవుతుంది అంటే మొత్తం తడి అనేది భూమిలోకి వెళ్ళిపోతుంది. భూమి మొత్తాన్ని విడదీయడానికి పనిచేస్తుంది అన్నమాట. ఇది అప్ టు 2 ఫీట్ వరకు డెప్త్లో వెళ్తుంది. ఇది 2 rows multicrop seed drill.
ఇది చూస్తే okay
ఇది మనుషులు కూడా లాక్కెళ్ళొచ్చు, మరి ఎడ్డుకు కూడా కట్టి మీరు ఆపరేట్ చేసుకోవచ్చు.
ఓకే,
దీని కాస్ట్ వచ్చేసి 12,000. ఇది పొటాటో ప్లాంటర్ అండి, ఆలుగడ్డ విత్తనం పెట్టడానికి ఆటోమేటిక్ పొటాటో ప్లాంటరు, ఆలుగడ్డ విత్తనం పెట్టడానికి. ఇది వచ్చేసి 30 HP tractor ఉన్నా పర్వాలేదు, మీకు ఆపరేట్ అవుతుందండి. ఆలుగడ్డ విత్తనం పెడతారు కదా, దానికోసం యూజ్ అవుతుంది. ఇది కాస్ట్ వచ్చేసి 1,30,000. ఇది 9 row multicrop seed drill అండి. దీంట్లో మీరు మినుము, పెసరి, కంది, సోయా, మక్క అన్ని విత్తనాలు మీరు దీంట్లో సీడ్ చేసుకోవచ్చు. దీనికి 45 HP tractor above ఉంటే పర్వాలేదండి, నడుస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి 75,000. ఇది చిన్న ట్రాక్టర్ అండి. చిన్న ట్రాక్టర్ నడపడానికి 22 HP నుండి 28 HP వరకు ట్రాక్టర్కి నడుస్తుంది. 5 రోస్. ఇది మల్టీక్రాప్ షీటిల్ అండి. దీంతో ప్రతి ఒక్క విత్తనం పెట్టుకోవచ్చు. దీని కాస్ట్ వచ్చేసి 48,000. ఇది మేజ్ స్పెషల్ 4 రోస్. ఇది పెద్ద ట్రాక్టర్కి, చిన్న 45 HP నుండి ఏ ట్రాక్టర్ ఉన్నా పర్వాలేదు. ఇది 4 రోస్లో స్పెషల్గా మేజ్ పెట్టడానికి మొక్కజొన్న, ఓన్లీ మొక్కజొన్న, వేరేదేమి.
ఓన్లీ మొక్కజొన్ననేనా ఇంకా వేరే?